గౌరవనీయులైన ప్రజానికానికి నమస్కారం. ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, మన అర్షద్ మదనీ గారు రేపు నెల పదహైదవ తేదీ కడపలో వస్తున్నారు. ఆయన గళానికి కొన్ని లక్షల మంది గళంతో కలపాలని ప్రతి ముస్లిం సోదరునికి నా అభినందనలు తెలియజేస్తూ నా విన్నపంగా అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు గురించే కాదు, మైనార్టీల సమస్యల గురించి కూడా ఆయన చర్చించేదానికోసము వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డు గురించి మన కదిరిలో మన ఇండియా మొత్తం జరుగుతుంది, అందులో భాగంగా ఆంధ్ర మొత్తం జరుగుతుంది. అందులో భాగంగా కదిరి గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. అది ఏమిటంటే, అయ్యా మత పెద్దలారా, మీరు ముతవల్లిగా కదిరి పెద్ద మనుషు పెద్ద మనుషులుగా మీరు అన్ని వ్యవహారాలు మీరే చూస్తామని చెప్పి చెప్పుకుంటున్నారు. వాస్తవం చూడాల్సిన బాధ్యత మీకుంది. ముతవల్లీలకు, ఇమాంలోకి, మత పెద్దలకి బాధ్యత ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఒబ్బర పాట ఒబ్బోడు ప్రాపర్టీలు కబ్జా అవుతున్నాయి, ఒబ్బోడు ప్రాపర్టీలు యాడికో వెళ్ళిపోతున్నాయి, ఎవరో తీసుకుంటున్నారు, దానిలో వల్ల ఏం లాభం లేకుండా చేసేదానికి మొత్తం ముఖ్య కారణము మీరు మత పెద్దలే. ఎందుకంటే ఒబ్బోరు ప్రాపర్టీలు కొన్ని కోట్లు విలువ చేసే ప్రాపర్టీలు, కదిరి గురించే మాట్లాడతాను. ఫోర్ హండ్రెడ్ ఏ కానీ, కుటాగులకు దర్గా సంబంధించిన భూమి కానీ, ఈడ మరకమహాలక్ష్మి దగ్గర రిలయన్స్ పెట్రోల్ బంక్ నాదం ఖాళీ దర్గాకు సంబంధించినది ప్రాపర్టీ కానీ, ఈ ప్రాపర్టీలన్నీ ఉన్నాయే. ఒబ్బోడు వచ్చి డైరెక్ట్ ఆక్రమించుకొని ఒబ్బోడు వచ్చి ఏదో చేసేది చేయదు. ఒబ్బోడు వాళ్ళకి వాళ్ళ జీతాలు రాకనే వాళ్ళు స్టాప్ పెట్టలేకపోతున్నాం అంటున్నారు. జీతాలు రావడం లేదు, వాస్తవమే. ఇక్కడ నుంచి వాళ్లకు నెలకి ఎనిమిది లక్షల రూపాయలు, ఏడు లక్షల రూపాయలు మనకు ఆంధ్ర నుంచి చూసలేతే పైనుంచి ఫండ్ వచ్చే వరకు సెంట్రల్ నుంచి వాళ్ళకి జీతాలు కూడా భత్యాలు రావడం లేదు, స్టాఫ్ పెట్టలేకపోతున్నాం. అవునా రేయా, ఒబ్బడి ఆఫీసర్లు కూడా ఉద్యోగాలు సరిగ్గా చేస్తే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. రెండో విషయానికి వద్దాము. వక్ఫ్ బోర్డు ఆఫీసర్లకు పక్కన పెట్టినా కూడా మత పెద్దలు ఇది వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని ఎలా యూజ్ చేసుకోవాలనే బాధ్యత మీకుంది. ఆ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని మొత్తం ఎంత ఉండదో మీరు జమాత్ వాళ్ళకు కూర్చోబెట్టండి, మీ ముతువల్లీలు ఇమాములు అందరూ కూర్చోండి. ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీల వల్ల పేదలకు ఏం న్యాయం చేయగలను అని చెప్పేసి మీరు ఆలోచించుకొని దాన్ని ఒక నిర్ణయం తీసుకోండి. ఎవరైనా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అని చెప్పేసి మేము లీజుకు తీసుకున్నాము, మాది, మా తాత వాళ్ళది, మా ముత్తాత వాళ్ళది, వాళ్ళ తాత వాళ్ళది, ఎవ్వరి అబ్బ సొమ్ము కాదు అది. దానికి వాళ్ళు కోర్టులో వేసి రిట్ తీసుకుని వస్తే మన వాళ్ళు కోర్టులో కూడా వేయరు. కోర్టులో ఆ వేసిన పిటిషన్ని వాళ్ళు కొట్టించేస్తే మీరు ఆ ప్రాపర్టీ కరెక్ట్ ఖచ్చితంగా మైనార్టీలకు ఉపయోగపడతాయి. చాలా నలిగిపోతున్నారు ముస్లింలు. మొత్తం మేము చెప్పదలుచుక కదిరి విషయానికే చూద్దాము. బిడి కార్మికుల నుంచి, కొల్మిలో పనిచేసే హమాలీలు పనిచేసే వాళ్ళు నుంచి, తోపుడు బండ్లు వ్యాపారం చేసేవాళ్ళ నుంచి ప్రతి ఒక్కడు కూడా వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. వడ్డీ వ్యాపారస్తులు ఐదు వేల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు పట్టుకునేది, పదివేల రూపాయలు ఇచ్చి రెండు వేలు పట్టుకునేది, వీళ్ళ వల్ల ఎంత నాశనం చేస్తున్నారంటే జనాల్ని, పేద పిల్లలని దోచుకుంటున్నారు వీళ్ళకు. వీళ్ళ నుంచి రక్షణ కల్పించే బాధ్యత మీకు లేదా? మత పెద్దలని చెప్పుకుంటున్నారే, మేము అక్బరియా మసీద్ కమిటీ, మద్రసా కమిటీ అన్నా కూడా మీరే, ఈద్గా కమిటీ అన్నా కూడా మీరే, ఏదైనా ప్రజల సమస్యలు మాట్లాడాలన్నా కూడా పెద్ద మనిషి మీరే. వాస్తవం మీరు ఇమాములు వల్ల, ముతవల్లీల వల్ల, మసీద్ పెద్దల వల్ల మీరు పంపిస్తున్న మసీదులో ఏది జరిగినా కూడా మీరు ఎలాని వల్ల తెలియజేస్తే జనాల్లో ఖచ్చితంగా జుమ్మా మసీదులో, జుమ్మా నమాజ్లో ఏది చదివినా కూడా జనాల్లోకి మెసేజ్ ఖచ్చితంగా పోతా ఉంది. ఈ ఒబ్బరి ప్రాపర్టీని మీరు కాపాడేదానికోసం మొత్తం తీసుకోండి. ఈ ప్రాపర్టీ తీసుకుని అక్కడ రూములు ఏమైనా కట్టించండి. అక్కడ వచ్చిన బాడీలతో ఆ డబ్బులు మొత్తం జమ చేసి ఈ డబ్బులు లేని ఒక వడ్డీ లేని రుణ బ్యాంకుగా మీరు ఏర్పాటు చేయండి. పేదలు అవసరపడిన వాళ్ళకు వాళ్ళకు డబ్బులు సహాయం చేసి మళ్ళీ వాళ్ళ అసలు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకోండి. నలుగురికి సహాయం చేయండి. ఎందుకు చేయడం లేదు మీరు? మీరు ఎందుకు చే పట్టించుకోవడం లేదు అర్థం లేదు. దీనికి కారణం ఇంకోటి చెప్తా నేను. ఈ మద్రసాకు సంబంధించిన ఇన్ని రూములు ఉన్నాయి, మీ సొంత డబ్బులతో కట్టారో లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్సులు తీసుకొని కట్టారో మాకు అయితే తెలియదు. బాడిగలు ఎంత బాడిగలు వస్తున్నాయి, ఆ బాడిగలు మీరు ఏం చేస్తున్నారు? మద్రసాలో ఉండే పిల్లలు ఎంతమంది, మద్రసాలో ఉండే పిల్లలకి కూడా ఎంతమంది సదకా జకాత్ డబ్బులు ఇవ్వడం లేదు, వాళ్లకు ఎంతమంది చదువుతున్నా ఎంత ఖర్చు అవుతా ఉన్నది, అది ఎక్కడైనా మీరు మీరు చెప్తున్నారా? ఎవరికైనా తెలియజేస్తున్నారా? ప్రతి మసీద్లో కూడా ఒబ్బోడుకు సంబంధించిన ప్రాపర్టీలు ఇన్ని ఉన్నాయని బోర్డు పెట్టలేరా మీరు? ఆ బాధ్యత మీది లేదా? కట్ట అవతల స్థలం ఉంది. అది పదే పదే నేను మా పెద్దోళ్ళకి, ముస్లిం పెద్దలకి పదే పదే ఒకటి నాలుగు సార్లు అడిగాను. ఆ భూమి ఎక్కడ ఉందో అది పత్రాలు ఇస్తే పత్రాలు తీసుకొని అది ఎవరికైనా లీజ్కి ఇవ్వండి, మీరు పత్రాలు ఇవ్వరు. అది మా దగ్గర లేదు, ఇంకోటి దగ్గర, ఎక్కడ ఎవరి దగ్గర వెళ్ళినా కూడా జామియా మసీద్ ముతవల్లి గారు, జామియా మసీద్కి సంబంధించిన ప్రాపర్టీ అది ఎక్కడ వెళ్ళిపోయింది ఏమనేది దాన్ని కాపాడే బాధ్యత మీకు లేదా? అదే మీ ఆస్తి కానీ, మీ తాత ఆస్తి కానీ, మీ ముత్తాత ఆస్తి కానీ ఏదైనా ఆక్రమణ కానీ ఏదైనా పక్కన వదిలేస్తారా అట్లే? అది అయితే కాపాడుకుంటారు, అది మీ జోబుల్లోకి వస్తాయి. కానీ ఇన్కమ్ ఉన్నా కూడా దాన్ని కాపాడతారు. ఇన్కమ్ సోర్సెస్ బయటికి చెప్పాల్సి వస్తుందంటే దాని గురించి పట్టించుకోరు. ఏ ముస్లింలకు కాపాడే బాధ్యత మీకు మత పెద్దలుగా మీకు లేదా? మీకు పదే పదే చెప్తున్నాము, ఈ ఒబ్బడి ప్రాపర్టీలు, మసీదులకు సంబంధించిన ప్రాపర్టీలు ప్రతి మసీదులో కూడా బోర్డు వేయండి, ప్రతి మసీదులో కూడా కమిటీ ఏర్పాటు చేయండి. ప్రతి మసీదు కూడా కనీసం ఐదు మందిని మీరు తీసుకున్నారంటే ఏదైనా అవసరం పడినప్పుడు మీకు ఐదు వందల మంది తయారవుతారు. ఆ ఐదు వందల మందిని కూర్చోబెట్టుకొని మీరు ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోండి. నలుగురిని పేదోళ్ళకి సహాయపడేదానికి చూడండి. మీరు మతం ముసుగులో ఉన్న మత పెద్దలకు పదే పదే నేను ఇది మొదటి వీడియోని పెడతా ఉండేది. దీనికి సంబంధించి ఒక మూడు నాలుగు రోజుల్లో దీనికి సంబంధించిన వివరణలతో సహా మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వదులుతాను. నేను చెప్తా ఉండేది మీకు చెడ్డగా అనిపించవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీకు చెడ్డగా అనిపిస్తే నాకు ఫోన్ చేయండి, మీరు పిలిపించుకోండి. మీకు పని చేసేదానికి ఏ విధంగా సహాయపడాలన్నా కూడా నేను ముందరుండి నడిపిస్తాను, ముందరుండి పోతాను. మీరు మత పెద్దలు, ముతవల్లీలు ఎంతసేపు మీ మసీదులకి కాపలాదారులు మాత్రమే ముతవల్లీలు, కానీ వాళ్ళకు ఇష్టం వచ్చినట్లు దోచుకుంటున్నారు చాలా మసీదులలో. మొత్తం నూటికి నూరు చెప్పడం లేదు, నూటికి ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ మాత్రమే లెక్కాచారాలు చూపించి డెవలప్మెంట్ జరుగుతూ ఉండాలి. అరవై నుంచి డెబ్బై పర్సెంట్ మొత్తం వాళ్ళు ఒక వ్యాపారంగా, మేము ఏదో ముతవల్లి అనుకుంటే ఎంత దోచుకున్నా మాకు అడిగేవాడు ఎవరు లేడు, మేము ఎంత ఖర్చు పెట్టినా మాకు చెప్పాల్సిన బాధ్యత లేదు, ఏ బోర్డుల మీద మీరు పెట్టలేరా, ఇంత ఖర్చు వచ్చింది ఇంత లేదు, ఇంత మిగులుతా ఉంది ఇంత లేదని ఏం పెట్టలేరా, ఒబ్బడి ప్రాపర్టీ కూడా ఇన్ని ఉన్నాయి ఫలానా ఫలానా తానని ఏం పెట్టలేరా, అది ఎంత ఇది ఆలం ఖాళీకి సంబంధించిన ప్రాపర్టీ ఎంత ఉండదనేది మీకే తెలియడం లేదు. ఆలం ఖాళీది మేము ఖతీబుల వాళ్ళము, మేము ఖతీబు వంశస్థులము, ఈ రూములు ఇన్ని నీకు, ఇన్ని నాకు, అన్ని నీకు, ఇన్ని నీకు, దీన్ని పంచుకునేకే మీరు సరిపోతున్నారు. ఏ మధ్య దీనికి కమిటీ పెట్టేసి మొత్తం ల్యాండ్ అంతా ఒబ్బోడు రూములు ఎన్ని ఉన్నాయి, ఎంత బాడిగలు వస్తున్నాయి, ఈ బాడిగలు వచ్చా ఇంత డబ్బులు మిగిలినాయి, ఎవరి సొంత దానికి ఖర్చు పెట్టుకునేకే ఏం మీ అబ్బ సొత్తు కాదు ఇది. ఆ డబ్బులు మిగిలిన డబ్బులు అంతా పెట్టి పేదోళ్ళ కోసము రుణమాఫీ బ్యాంకు పెట్టి వాళ్లకు సహాయపడండి. ఎందుకు సహాయపడడం లేదు? ఎవరైనా మాట్లాడితే అది చేదు, ఎవరైనా మాట్లాడితే వాళ్ళ కమిటీ నుంచి తీసేస్తారు, ఏదైనా అడిగితే వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళని పక్కన జరుపుతారు. కొన్ని దానిలకి పదే పదే చెప్తున్నాను, రికార్డు పరంగా అన్నీ ఉన్నప్పుడు ఏ రోజు అక్కడ ఉండే ముతవల్లికి తొలగించే బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది. దానికి రికార్డు పరంగానే పోతే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కానీ కొన్ని దానిలకి పదే పదే చెప్తున్నా, ఇమాములకు కూడా వాళ్ళ హక్కు ఇవ్వండి. వాళ్లకు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు జీతాలు ఇస్తే వాళ్ళు పక్కన ఏదో ఇన్కమ్ కోసం ఏదో ఒకటి చేయాల్సిన బా చూసుకునే ఏదో ఒకటి ఇన్కమ్ కోసం వాళ్ళు ట్రై చేస్తారు. ఐదు వేలు పదివేల రూపాయలు వాళ్ళ జీతాలు సరిపోవు. ఏ మీకు ఇంకో వస్తే ఇన్కంలో నుంచి మద్రసాలో రూములు ఉన్నాయి, ఆలంఖాలి రూములు ఉన్నాయి, ఈ బాడీగలని తీసి ఇమాములకు మౌజన్లకు జీతాలు పెంచండి. ఎందుకు పెంచలేకపోతున్నారు మీరు?